జన్మించాడు.
అవును కదమ్మా.
ఒక్కగాని ఒక్క ఆడబిడ్డను కదమ్మా. అయినా ఈ యొక్క పావుగుడ పట్టంలో పుట్టాడు. ఆ యొక్క పాగేటి ఒడ్డున ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నారు కదా తల్లి.
అవును తల్లి.
అయినను ఎన్నడేగని లేనిది నా మనసులో ఒక్క చిన్న కోరిక కలిగిందమ్మా తల్లి.
అమ్మ కుమార్తె, నీ మనసులో చిన్న కోరిక అదేమిటి తల్లి?
అమ్మా తల్లి, అవును తల్లి. ఆ ఒక్క కోరిక తెలిపినచో నీకు ఎలాంటి కోపము లేదు కదమ్మా, ఎలాంటి సందేహం కూడా లేదు కదా తల్లి.
నాకు ఎలాంటి కొమ్మలే తల్లి, నాకు ఎలాంటి సందేహం కూడా లేదమ్మా.
అలాగే తెలుపవచ్చునమ్మా, అలాగే తెలిపేదమ్మా.
అలాగే తల్లి.
గోవిందనారాయణ వైకుంఠ వాస గోవింద. అమ్మగారు మాయమ్మ గారు, మాయమ్మ గారు ననగన్నా జన్నానే.
అమ్మగారు మాయమ్మ
అమ్మ మదిలోనైనా కొన్ని కోరిక నాకే కలిగినది మాయమ్మ గారు.
చిన్న కోరిక నాకే పుట్టినదే మాయమ్మ గారు.
ఊరి గండము తారారా ఎన్నాది కన్నాది మాయమ్మ గారు.
ఊరు గండవా
తల్లి అన్న వేసిన జన్న చేరికి కావిలే పోయేదాను మాయమ్మ గారు.
వేసిన సల్ల పేరుకే
అమ్మ గెలుపు గెలుపు పదహారు గెలుపులు తిరిగి వచ్చేదాను మనగన్నా జన్నాది.
మాయమ్మ గారు.
అమ్మ సెలవు పెట్టుకో నన్ను పంపవే మా తల్లి గారు, తల్లి కొండమ్మ.
నన్ను
అమ్మా తల్లి,
అమ్మ కుమార్తె,
అయినా ఆ యొక్క ఊరి కట్టి ఉత్తరాన నల్లరేగడి భూములలో అన్నగారు చిన్న చేను కావించారు.
అవును తల్లి.
ఆ యొక్క చిన్న చేనుకు వెళ్ళాలని, గెలవ గెలవ పదహారు గెలవలు తిరగాలని, కేకలేసి గుహల తల్లి గుహల తోలాలని ఎన్నడేకని లేనిది నా మనసులో ఒక్క చిన్ని కోరిక కలిగిందమ్మా తల్లి.
అవునమ్మా, తిరగాలని తోలాలని. అమ్మ కుమార్తె, అంటే మీ అన్నగారు తిరుగుతున్న తిరిగి కావిలి పోవాలని, అందు గెనుము గెనుము పదహారు గెనాలు తిరగాలని నీ మనసు కోరి పుట్టినంటున్నావు తల్లి.
అమ్మా తల్లి, అవును తల్లి, అవునమ్మా, అవునమ్మా.
అమ్మ కుమార్తె, అమ్మా ఎవరు?
అమ్మా తల్లి.